Hello friends, welcome back to my channel. నేను చెప్పిన కథలు. మరి జ్వాలాద్వీపం నాలుగో భాగం చెప్పుకుందామా? మూడో భాగంలో జ్వాలాద్వీపం ఇంట్రడక్షన్ జరిగింది. ఇప్పుడు దాని కంటిన్యూషన్ చెప్పుకుందాం, ఓకేనా? ఉగ్రాక్షుడు చిత్రసేనుణ్ణి, అతని వెంట వచ్చిన పరివారాన్ని, భటులను వెంట పెట్టుకుని వారికి తన కోటలోని వేలలేని రత్న రాసులను, వెండి బంగారాలను చూపించాడు. ప్రపంచం పుట్టినప్పటి నుంచి ఆనాటి వరకు రాక్షసులు వాడిన వివిధ రకాల ఆయుధాలు, విచిత్రమైన శిరస్త్రాణాలు చూసి చిత్రసేనుడు అబ్బురపడ్డాడు. కానీ అతణ్ణి అన్నిటికన్నా ఆశ్చర్యపరిచింది రాక్షసుడి కోటలో ఉన్న ధనరాశులు. ఉగ్రాక్ష, రాక్షసులైన మీకు ఈ ధన కనకాలతో ఏం పని అని అడిగాడు చిత్రసేనుడు. ఈ ప్రశ్న వింటూనే ఉగ్రాక్షుడు పెద్దగా నవ్వి, ఏనాటికైనా మా రాక్షస జాతి నాగరికులై మీలాగా వర్తక వ్యాపారాలు, వ్యవసాయ పనులు చేయదలిస్తే వీటిని ఉపయోగించుకుంటారు. అదొక్కటే కాక మరో పద్దెనిమిదేళ్లకు సంభవించనున్న ఒకానొక ముఖ్య సంఘటనను మనుషుల్లో మనసులో ఉంచుకుని కూడా ఈ ధన కనకాలను కోటలో భద్రపరిచాను అన్నాడు. పద్దెనిమిదేళ్ల తర్వాతి ముఖ్య సంఘటన అంటూ ఉగ్రాక్షుడు మాట్లాడగానే చిత్రసేనుడికి ఇందులో ఏదో మోసం ఉన్నదన్న అనుమానం కలిగింది. అయినా తన అనుమానాన్ని రాక్షసుడు పసిగట్టేలా ప్రవర్తించడం మంచిది కాదు. తను పద్దెనిమిదేళ్ల తర్వాత ఎప్పుడో నిజంగా తన కొడుకును అతడి పరం చేస్తానని వాడు నమ్మితే నమ్మని అను అనుకున్నాడతడు. చిత్రసేనుడు రాక్షసుడి కోటలోని అద్భుతాలన్నీ చూసే లోపల సూర్యాస్తమయమైంది. ఉగ్రాక్షుడు తన అతిథికి, అతడి అనుచరులకు గొప్ప విందు చేశాడు. విందు మధ్యలో ఉగ్రాక్షుడి సేవకుడొకడు యజమాని దగ్గరకు వచ్చి, ప్రభో, జ్వాలాద్వీపవాసులు ఎక్కి వచ్చే భయంకర పక్షి ఒకటి కుంభికుప్ప ప్రాంతంలో కనిపించింది. అక్కడ కాపలా వాళ్ళు మంటలు వేసి ఆ సంగతి తెలియపరిచారు అన్నాడు. సేవకుడి మాటలు వింటూనే ఉగ్రాక్షుడు అదిరిపడి, చిత్రసేన, మనం త్వరగా బయలుదేరటం మంచిది. నీ రాజ్యంలో ప్రజలను ఎత్తుకుపోయే మహాక్రూరుల్ని నీకు చూపెడతాను అన్నాడు. అందరూ క్షణాల మీద భోజనాలు చేసి ఉగ్రాక్షుడి వెంట బయలుదేరారు. ఉగ్రాక్షుడు తన వెంట చిత్రసేనుణ్ణి, కొద్దిమంది ఆయుధదారులైన తన సేవకుల్ని తీసుకుని తతిమ్మావారిని అంటే తక్కిన వారిని తన అనుచరుల వెంట మరో దిక్కుగా పంపాడు. ఉగ్రాక్షుడు, చిత్రసేనుడు కోట వదిలి తూర్పు దిక్కుగా కొంత దూరం అడవిలో నడిచేసరికి హఠాత్తుగా కోట వైపు నుంచి పెద్ద రెక్కల చప్పుడు, కీచుమనే వికృత ధ్వనులు వినిపించాయి. అందరూ చెట్ల మధ్య ఆగి కోటకేసి చూశారు. కోట మీద వలయాకారంగా రెక్కలు చాచిన కొన్ని వింత ఆకారాలు ఎగురుతున్నాయి. కోట రక్షకులైన రాక్షసులు పొడుగాటి దివిటీలు గాల్లోకి ఎత్తి కేకలు పెడుతూ అవి కిందికి దిగకుండా భయపెడుతున్నారు. ఉగ్రాక్ష, ఈ వికృతాకారాలు భయోత్పాతం కలిగించేవా కలిగించేలా ఉన్నాయి అని నీ కోట మీద దిగి దాన్ని ఆక్రమించుకోవాలని ప్రయత్నిస్తున్నవా అన్నాడు చిత్రసేనుడు. జ్వాలాద్వీపవాసులు అలాంటి ప్రయత్నం లోగడ ఒకటి రెండు సార్లు చేశారు. కానీ నా సేవకులు పెద్ద పెద్ద కాగడాలు, ఈటెలు ఉపయోగించి ఈ భయంకర పక్షులపై స్వారీ చేస్తున్న ఒకణ్ణి కింద పడగొట్టారు. వాణ్ణి గానుగుకు కట్టి నాలుగైదు చుట్లు తిప్పేసరికి తను ఎక్కడి నుంచి వచ్చింది చెప్పాడు. కానీ తక్కిన వివరాలు తెలుసుకునే లోపలే వాడు చావటం జరిగింది. ఇప్పుడు వాడి అనుచరులు నా మీద పగ తీర్చుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. అంతే, వాళ్ళు సాహసించి కోటలో దిగరని నా నమ్మకం అన్నాడు ఉగ్రాక్షుడు. ఉగ్రాక్షుడు మాటలు ముగించి ముగించక ముందే ఆ చుట్టుపట్ల గల చెట్లు చేనులు గాలికి ఊగిపోయాయి. ఆ వెంటనే గుండెలవిసేలాంటి భీకర ధ్వనులతో రెండు పక్షులు అల్లంత ఎడంలో కిందికి దిగాయి. వాటి వీపుల మీది నుంచి పులి చర్మాలు ధరించిన నలుగురు మనుషులు దిగారు. వెంటనే ఉగ్రాక్షుడు చిత్రసేనుణ్ణి తన అనుచరులను ఒత్తుగా ఉన్న చెట్ల మాటుకు తీసుకుపోయాడు. వింత పక్షుల నుంచి దిగిన మనుషులు నేలబారున పడుకుని చుట్టూ చెట్లలోకి కొద్దిసేపు జాగ్రత్తగా పరీక్షించి చూసి తర్వాత లేచి ఏమో సంప్రదించుకుని ముందుకు నడిచారు. వారి వెనుకగా రెక్కల్లాడిస్తూ పక్షులు బయలుదేరాయి. నిజానికి రెక్కలున్నా వాటిని పక్షులనేందుకు వీల్లేదు. వాటి ముక్కులు దాదాపు మూడు అడుగుల పొడవున్నవి. ముక్కులు తెరిచినప్పుడల్లా వాటి నోళ్లలో పులికోరల్లాంటి పళ్ళున్నాయి. శరీరం మీద ఎక్కడా ఈకలు లేవు. జంతువులకున్నట్టు వాటికి చిన్న తోక ఒకటి ఉన్నది. అవి పక్షులలాగే రెండు కాళ్ల మీద కొంచెం ముందుకు వంగి నడుస్తున్నవి. వాటి ఎత్తు ఏడెనిమిది అడుగులుంటుంది. నిజమైన ప్రమాదం ఆ పులి చర్మం గాళ్ల నుంచి కాదు, ఆ వింత పక్షుల నుంచి. అవి వాళ్లకు వాహనాలుగాను రక్షకులుగాను పనిచేస్తాయి. ఎవరైనా ఆ క్రూరుల్ని ఎదుర్కొంటే ముందుగా వచ్చి మీద పడేవి ఈ పక్షులే.
రకరకాల ఈలలతో వాటిని తమ శత్రువుల మీదకి ఆ పులిరాయుళ్ళు ఉసిగొల్పుతారు. నా సేవకుల్లో కొందర్ని ఈ పక్షులు తమ ముక్కులతో కాలిగోళ్లతో చీల్చి ముక్కలు ముక్కలుగా చేశాయి అన్నాడు ఉగ్రాక్షుడు. ఉగ్రాక్షుడు ఇలా మాట్లాడుతున్నంతలో వింత పక్షుల మీద నుంచి దిగిన వాళ్ళు మెల్లగా ఈలలు వేస్తూ చెట్లలోకి నడవసాగారు. పక్షులు రెండూ ఒకేసారి ముక్కులు పైకెత్తి రెక్కలాడించి వాళ్ళ వెనుకగా కదిలాయి. అదుగో ఆ కొండపాదంలో ఉన్న గూడెం కేసే వీళ్ళ ప్రయాణం. మరి కొందరు నీ పౌరులు మాయ మాయమవబోతున్నారు అన్నాడు ఉగ్రాక్షుడు. అయితే మనం చూస్తూ ఊరుకోవాల్సిందేనా అన్నాడు చిత్రసేనుడు. ఆ అంతకన్నా చేసేదేముంది? వాళ్ళ వెంట ఆ భయంకర పక్షులుండగా మనం చేయగలిగిందేమీ లేదు. ఆ ద్వీపవాసులు ఒంటరిగా దొరికితే నా బొటన వేలుతో నొక్కి చూర్ణం చూర్ణం చేయగలను అన్నాడు ఉగ్రాక్షుడు కోపంగా. ఇంతలో ఉగ్రాక్షుడు చిత్రసేనుడు నిలబడి ఉన్న చెట్టు మీద నుంచి చెవులు గింగిర్లెత్తేలాగా గుడ్లగూబ ఒకటి అరిచింది. ఆ అరుపు వింటూనే పులిరాయుళ్ళు చప్పున వెనుదిరిగారు. వాళ్ళ చేతుల్లోని బరిసెలు చీకట్లో తళతళ మెరిశాయి. భయంకర పక్షులు కూడా పెద్దగా ముక్కులు తెరిచి వికృతంగా కూతపెట్టాయి. ఇక్కడెవరో ఉన్నట్లు వాళ్ళు పసిగట్టారు అన్నాడు ఉగ్రాక్షుడు. ఆ వెంటనే తన సేవకుల్ని దగ్గరకు పిలిచి రహస్యంగా ఏమో చెప్పాడు. వాళ్ళు రెండు ముఖాలుగా చీలి వెళ్ళిపోయారు. మరుక్షణం భయంకర పక్షులు ముక్కులు సాచి ఉగ్రాక్షుడు చిత్రసేనుడు ఉన్న చోటుకు పరిగెత్తి రాసాగాయి. వాటి వెనుకగా పులి చర్మం ధరించిన వాళ్ళు బరిసెలు ఊపుతూ ముందుకు దూకుతున్నారు. చిత్రసేనుడు కత్తి దూశాడు. ఉగ్రాక్షుడు దిక్కులు పిక్కటిల్లేలాగా రెంకెవేసి తన చేత గల రాతిగద ఝుళిపిస్తూ కుప్పించి ముందుకు దూకాడు. అతడు రాతిగదతో తల మీద బలంగా కొట్టేసరికి ఒక భయంకర పక్షి పక్కకు పడిపోయింది. కానీ రెండోది అతడి కుడి భుజాన్ని కాళ్లతో గట్టిగా తన్నుతూ ముక్కుతో బలంగా తన తల మీద పొడిచింది. అదే క్షణాన ఉగ్రాక్షుడి సేవకులైన రాక్షసులు గుండె అదిరేలా అరుస్తూ వెనక నుంచి రెండు ముఖాలుగా వచ్చి పులి చర్మాలు ధరించిన వాళ్ళ మీద పడ్డారు. అదే అదనుగా చిత్రసేనుడు కూడా ముందుకు లఘించి తన కత్తితో ఒక శత్రువును అడ్డంగా నరికాడు. ఆ తరువాత క్రూరాతి క్రూరమైన పోరు ప్రారంభమైంది. ఉగ్రాక్షుడు తనకు తగిలిన గాయాలను సరుకు చేయగా భీకరంగా రెంకలు వేస్తూ తన చేత గల రాతిగదతో భయంకర పక్షులను మోదసాగాడు. అవి అతడి దెబ్బలను తప్పుకుంటూ పక్కకు ఎగిరే అంతలోనే వచ్చి అతడి మీద కలబడసాగాయి. వాటి ముక్కు పోట్లకు, కాలిగోళ్ల దెబ్బలకు ఒక్క ఉగ్రాక్షుడే కాక అతడి సేవకులు కూడా గురి అయ్యారు. చిత్రసేనుడు తని తన కత్తి దెబ్బకు ఒక శత్రువు కింద పడగానే తక్కిన వాళ్ల మీదకి ఉరికాడు. వాళ్ళు తమ బరిసెలతో అతడి కత్తి నుంచి రక్షణ చేసుకుంటూ విచిత్రమైన ఈలలు వేస్తూ వెనక్కు తగ్గసాగారు. వాళ్లను చుట్టుముట్టాలన్న ప్రయత్నం పక్షులు అడ్డు రావడంతో చిత్రసేనుడికి, ఉగ్రాక్షుడి అనుచరులకు సాధ్యం కాలేదు. అవి తమ రెక్కలతో, ముక్కులతో, కాళ్లతో వారిని చితకబాదుతూ తను యజమానులతో పాటు వెనక్కు వెళ్ళసాగాయి. ఇది చూసిన ఉగ్రాక్షుడు భయంకరంగా గూర్లిల్లుతూ రాతిగదను రెండు చేతులతో రివ్వు రివ్వుమని తిప్పుతూ ముందుకు ఉరికాడు. ఆ సరికి చావగా మిగిలిన శత్రువులు ముగ్గురు పక్షుల రెక్కల మీద ఎగబాకారు. వాళ్ళు కీచుమంటూ పెద్దగా ఈలవేయగానే పక్షులు గాలిలోకి లేచాయి. ఉగ్రాక్షుడు రాతిగదను గాలిలో గిర్రున తిప్పి వాటికేసి విసిరాడు. ఆ ఊపుకు అతడు వెల్లకిలా పడిపోయాడు. బాణంలా మీదకు వస్తున్న గదను ఒక భయంకర పక్షి ముక్కుతో గట్టిగా పొడిచింది. ఆ వెంటనే రాతిగద దభీమంటూ కింద పడిపోయింది. గాయాల వల్ల రక్తం వరదలై పారుతూ కింద పడి ఉన్న ఉగ్రాక్షుణ్ణి చిత్రసేనుడు సమీపించి, ఉగ్రాక్ష, ప్రాణాపాయకరమైన దెబ్బలేమీ తగలలేదు కదా అని అడిగాడు. ప్రాణాపాయమా అంటూ ఉగ్రాక్షుడు బాధతో మూలిగి, ప్రాణాపాయం ఏమీ లేదు. బహుశా పది రోజుల పాటు మంచం పట్టవలసి వస్తుంది. నా సేవకులు ఎంతమంది చచ్చారు అని అడిగాడు. ఇద్దరిని భయంకర పక్షులు ముక్కులతో చీల్చివేశాయి. నలుగురు గాయాల బాధతో మూలుగుతున్నారు అంటూ సమీపానికి వస్తున్న రాక్షసుల కేసి తిరిగి, శత్రువుల్లో ఒక్కడే గదా చచ్చింది అని అడిగాడు చిత్రసేనుడు. అవును రాజా అన్నారు వాళ్ళు. ఛీ, పిరికి పందల్లారా, ఇంతమంది రాక్షస వీరులు ఉండగా ఎక్కడి నుంచో వచ్చిన మానవ మాత్రులు మనల్ని చావ చితక్కొట్టడమా? ఛీ అంటూ ఉగ్రాక్షుడు లేవబోయాడు. అంతలో అతడి సేవకులు దగ్గరకు వచ్చి అతన్ని నడుము భుజాలు పట్టుకుని లేవనెత్తి నిలబెట్టారు. కథ ఇంకా ఉంది.